Video start చేసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. virenchowdary virenchowdary గారిని గురించి చెప్పాలంటే ఈయన ఎక్కువగా టూ థౌజండ్స్లో వచ్చిన మూవీస్లో ఎక్కువగా సెకండ్ హీరో క్యారెక్టర్స్లో, అలానే కొన్ని మూవీస్లో హీరో క్యారెక్టర్స్లో నటించారు. ఈయనని గుర్తుపట్టుకోవాలంటే ముఖ్యంగా పెళ్లి కానుక మూవీలో చేసిన నెగిటివ్ షేడ్ బాగా గుర్తుండిపోతుంది. ఈయన ప్రముఖ ఫిలిం డైరెక్టర్ అయిన ఎల్వి ప్రసాద్ గారికి రిలేటివ్ అవుతారంట. అలా ఈయన ఫిలిం ఇండస్ట్రీలోకి రావటం జరిగింది. అయితే ఈయన మొదటగా కోడి రామకృష్ణ గారి డైరెక్షన్లో వచ్చిన పెళ్లి కానుకలో నెగిటివ్ పాత్రని పోషించారు. ఈయన తన స్కూలింగ్ అంతా కూడా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో పూర్తి చేసి, ఆ తర్వాత ఉస్మానియా కాలేజ్లో ఇంటర్మీడియట్ని పూర్తి చేసి, ఆ తర్వాత తన గ్రాడ్యుయేషన్ని అలానే తన ఎంఎస్ని మియామి యూనివర్సిటీలో పూర్తి చేశారు. అయితే ఈయన తర్వాత neeli meghalu అనే ఒక మూవీలో హీరో కింద కూడా నటించారు. ఈ మూవీ చాలా మంచి కాన్సెప్ట్తో అలానే మంచి మ్యూజిక్తో వచ్చినప్పటికీ ఒక్కోసారి టైం కూడా మ్యాటర్ అవుతుందండి. అప్పట్లో సరైన డిస్ట్రిబ్యూటర్ దొరక్క అలానే చాలా పెద్ద మూవీస్ ఉండటంతో ఈ మూవీని అంతగా ఆదరించలేదని చెప్పాలి. కానీ మూవీ చూడటానికి చాలా బాగుంటుంది. ఆ తర్వాత పంచదార చిలకలో కూడా ఒక నెగిటివ్ షేడ్లో నటించారు. ఆ తర్వాత కలిసుందాం రాలో కూడా సిమ్రాన్ని పెళ్లి చేసుకునే క్యారెక్టర్లో కనిపించారు. ఈయన ప్రస్తుతం ఆటోమొబైల్ ఇండస్ట్రీలో కొన్ని కంపెనీస్కి సీఈఓగా వ్యవహరిస్తున్నట్టు తెలుస్తుంది. ఈయన ముఖ్యంగా యూస్డ్ కార్స్ని రీసేల్ చేసే ఒక వ్యాపారంలో బాగా మంచి పొజిషన్లో ఉన్నారు. అలానే ఈయన పలు వ్యాపారాల్లో కూడా సీఈఓగా అలాగే కో కో ఫౌండర్గా కూడా వ్యవహరిస్తున్నారు. ఏదేమైనా neeli meghalu అనే ఒక మంచి మూవీతో నైంటీస్ కిడ్స్కి అలానే టూ థౌజండ్స్లో ఉన్న కిడ్స్కి ఈయన గుర్తుండిపోయే ఉంటారు. ఈ మూవీ నాకు కూడా పర్సనల్గా చాలా ఇష్టం.
అలానే విరేన్ గారు ప్రస్తుతానికి ఫ్యామిలీ బిజినెస్లు చూసుకుంటూ వివాహం చేసుకుని ఇద్దరు పిల్లలతో ఉంటున్నట్టు తెలుస్తుంది. అలానే విరేన్ గారు నటించిన మూవీస్లో మీకు ఏది ఇష్టమో కామెంట్ చేసేయండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. Thanks for your love and support.